Super tasty and super yummy పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. చింతకాయలు, కొబ్బరి, పచ్చిమిర్చి, కొత్తిమీరతో చేసేటువంటి పచ్చడి ఎంత అద్భుతంగా ఉంటుందో చెప్పలేను. వైట్ రైస్లో ఎంతో బాగుంటుంది. అదేవిధంగా ఎనీ బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అంటే ఇడ్లీ, దోశ, ఊతప్పం ఇలాంటి ఐటమ్స్ కూడా చాలా బాగుంటుందండి. నేను కావలసిన ఐటమ్స్ అన్ని విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు కొబ్బరి, అదేవిధంగా ఒక కప్పు చింతకాయలు, పచ్చిమిర్చి కారానికి సరిపడా అనమాట. ఇంకా తర్వాత బాణాలు పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఒక టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి ఈ విధంగా సగానికి కట్ చేసి యాడ్ చేసుకున్నానండి. ఇదంతా చక్కగా వేగుతున్న క్రమంలో ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు వేగనిచ్చి శుభ్రం చేసుకుని కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని కూడా కాసేపు మగ్గనిస్తాం అనమాట. ఒక్క నిమిషంలో మనకి ఆ వేడికి మగ్గిపోతుందండి. దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాము. ఇది వేగిపోయిందండి. ఇది చల్లారే లోపు మనం మిక్సీ జార్లోకి కట్ చేసుకున్నటువంటి కొబ్బరి ముక్కలు యాడ్ చేసేస్తున్నాను. నేను ఒక కొబ్బరికాయకి ఈ మాత్రం రేషియోలో తీసుకున్నానండి. చింతకాయలు, పచ్చిమిర్చి. చింతకాయలు ఇవి చాలా లేతవి అనమాట. అసలు గింజ అనేది ఉండదు. ఇప్పుడే మనకు బాగా దొరుకుతాయండి. వినాయక చవితి నుంచి ఈ మంత్ అంతా మనకు బాగా దొరుకుతాయి అనమాట. ఇంకా వేసేసుకున్నాము. అదేవిధంగా పచ్చిమిర్చి, కొత్తిమీర అది యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ నలగడానికి వీలుగా వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్నాం. ఇంకా దానికి పోపు చేసేసుకుంటున్నామండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, 1-2 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని చక్కగా అది వేగిన తర్వాత దీంట్లో వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని సర్వింగ్ డిష్లోకి తీసేసుకుంటాము. తీసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటూ ఉంటే స్వర్గం కనిపిస్తుందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.